ఒక్క తనుగుల గుంపుల డ్యామే కాదు, ఒక్క తనుగుల గుంపుల చెక్ డ్యామే కాదు, బీఆర్ఎస్ హయాంలో కట్టినటువంటి ప్రతి డ్యామ్ దగ్గరికి పోదాం. ఏ డ్యామ్ ఎంత క్వాలిటీగా కట్టినరో ఏందో, మరి ఇక్కడ జరిగిన లోపమేందో, అక్కడ ఉన్న లోపమేందో కౌశిక్ రెడ్డి వచ్చి వివరంగా చెప్పాలి. మీరు ఎంతమంది బృందం వస్తారో, మేము ఎంతమంది వస్తామో చెప్తాం. ఆ పైన ఉన్నటువంటి తనుగుల పైన ఉన్నటువంటి రెడ్డిపల్లి పైన ఉన్నటువంటి అన్ని చెక్ డ్యామ్స్, రామకృష్ణాపురం, తనుగుల, విలాసాగర్ అన్ని చూద్దాం. ఒక పెద్ద బండరాయి, ఆ బండరాయికి ఒక రంధ్రం, దాంట్లో వైరు. అది వీడియో ఎట్లయితుంది? కౌశిక్ రెడ్డి మాట్లాడింది ఏంది? ఈ ప్రాజెక్టుని, ఈ చెక్ డ్యామ్ని ఎలా పేల్చారో I have evidence, నా దగ్గర ఎవిడెన్స్ ఉంది. ఈ ఎవిడెన్స్ చూపిస్తే ఎమ్మెల్యే రాజీనామా చేశాడా అని అడిగాడు. అరే ఫోటో కాదు కౌశిక్, నువ్వు వీడియో పెడతానంటావు. ఎలా పేల్చారు అంటే డ్రిల్ వేసింది, అన్న పెట్టింది, అవన్నీ విజువల్స్ నీ దగ్గర ఉన్నాయని మేము అనుకున్నాం. తీరా చూస్తే నీ ఫోటో పక్కన ఒక ఫోటో కనబడుతుందని రాయేసినట్టు. నువ్వు రా, నేను తీసిపోతా. గ్రామాలలో బాయిలు తవ్విన కాడ ఐదారు సంవత్సరాల కింద బాయిలు తవ్విన రాళ్ళు కొట్టి బత్తీలు పెట్టి రాళ్ళు కొట్టినటువంటి బాయిల దగ్గర కూడా ఇప్పుడు వైర్లు కనబడతాయి. ఓ రైతు తన వ్యవసాయ పొలం అవసరాల కోసం, నీళ్ళ కోసం బావిలో బండ వస్తే కొడితే ఇప్పటికి కూడా ఐదారు సంవత్సరాల తర్వాత పోయిన తర్వాత కూడా మరొక పొలంలో వైర్లు వెళ్తాయి. నిర్మాణం కోసం అక్కడ ఉన్నటువంటి గుండ్లను జల్టెంట్స్ పెట్టి పేలిస్తే పాత ఆధారాలను పట్టుకొని ఇప్పుడు పేల్చినట్టు. నీ కేసీఆర్ ఏమో మేడిగడ్డ కుంగ అనే ఇసుక మీద కడితే అన్నారు. నువ్వు కట్టింది దేని మీద కట్టావు? నువ్వు రాయి మీద కట్టావా, బంగ్లా మీద కట్టావా? ఇది కూడా ఇసుక మీద కట్టింది కదా. నాణ్యతా ప్రమాణాలు లేకుండా టిఆర్ఎస్ ధనార్జనే ధ్యేయంగా మొత్తం మానేరు మీద కట్టినటువంటి ప్రతి ప్రాజెక్టు, ప్రతి చెక్ డ్యాము నాణ్యత లోపించినయే. ఇప్పుడు కూడా పోయి చూద్దాం, ఏ ఒక్క చెక్ డ్యామ్ మీదకెళ్ళి నీళ్లు రావటం కాదు, చెక్ డ్యామ్ అట్టుకొని నీళ్లు ఉండటం కాదు, ప్రతి చెక్ డ్యామ్ యొక్క ఆ కంకర దిమ్మ కింద నుంచి నీళ్లు పోతున్నాయి. మరి ఏం చేశారు మీరు అని అడుగుతున్నా. ఇసుక తీసి, ఇసుక కింద నుంచి మట్టి మొత్తం తీసి, మట్టి దగ్గర నుంచి ఏం తెలుగు మీద అర్థమైతలేదు. పదకొండు పన్నెండు గేట్లు ఎత్తిస్తే వచ్చినటువంటి ప్రవాహం వల్లనే ఇసుక మొత్తం కింద నుంచి పోయింది. ఒక మనిషి వాగులో నిలబడితే కాళ్ళ కిందకి వెళ్ళి కూడా ఇసుక పోతా ఉంటది. కనీస జ్ఞానం లేకుండా, బుద్ధి లేకుండా మంత్రులు మాట్లాడుతూ ఉంటే గిదేనా మీరు పది సంవత్సరాలకి ఈ తెలివితోనే పరిపాలించిండ్రా అని చెప్పి అసహ్యం వేస్తుంది మిమ్మల్ని చూస్తూ ఉంటే. పైగా ఇసుక దొంగలని మాట్లాడటం, రేపు రిపోర్ట్ వస్తుంది, ఎవరు పేల్చారు, ఎవరు కుంగింది, ఏడ పలిగింది, ఎట్లా అని. కనీసం జ్ఞానం ఉండాలి. ఇసుక మీద కట్టిండ్రు, అది ఇసుక కింద నుంచి పోయింది, భారీ వరదలు వచ్చినాయి, ఆడ గేట్లు ఎత్తిండ్రు, ప్రవాహం కింద నుంచి మీద నుంచి పోతే కింద ఇసుక అంతా పోయింది. ఆ చెక్ డ్యామ్ మొత్తం హాల్ చేసిన వాళ్ళ జేబులకు డబ్బులు వచ్చే పని తప్ప వేరే పని చేయలేదు. ప్రతిదీ ఏ పని చేసినా ఈ ఒక్క పని కాదు, మొత్తము రాష్ట్ర ఖజానాన్ని కుళ్ళగొట్టినటువంటి కాళేశ్వరం మేడిగడ్డ కూడా నాణ్యత ప్రమాణాల లోపలనే పనిచేసిర్రు అని చెప్పి రుజువైతున్నది. సిబిఐ విచారణలు జరుగుతున్నాయి. ఓ పక్క కేటీఆర్ గారు యువరాజు గారికి సంబంధించినటువంటి రేసింగ్ కార్ల పంచాయతీ జరుగుతూ ఉన్నది. దేంట్లో వాళ్ళు అవినీతి లేకుండా పనిచేసిండ్రని చెప్పి నేను సూటిగా ప్రశ్నిస్తున్నా. ప్రభుత్వం ఎక్కడెక్కడైతే అవినీతి జరిగిందో, గత ప్రభుత్వంలో అవినీతి జరిగిందో, ఎక్కడెక్కడైతే మోసాలు జరిగినాయో, ఎక్కడెక్కడైతే స్కాములు జరిగినాయో వాటన్నిటిని వెలికి తీస్తుంది. అదేవిధంగా ఇక్కడ జరిగినటువంటి నిర్మాణాల మీద గతంలో కూడా కాంగ్రెస్ కంప్లైంట్ చేసింది, ఇప్పుడు కూడా కంప్లైంట్ చేస్తుంది. తప్పకుండా ఈ నిర్మాణం చేసినటువంటి సంస్థ మీద, ఈ నిర్మాణాలు చేసినటువంటి అప్పుడు నాసి పనులు చేసినటువంటి చేయించినటువంటి బీఆర్ఎస్ నాయకుల మీద కూడా తప్పకుండా ప్రభుత్వం చర్య తీసుకుంటుంది. ఆ దిశగా మీరు చూస్తూ ఉన్నారు. రాష్ట్రంలో జరిగినటువంటి ప్రతి అవినీతి మీద ఈ ప్రభుత్వం వారి మీద చర్యలు తీసుకోవడానికి విచారణలు జరుపుతూ ఉంది. ఇష్టం వచ్చినట్టు మాట్లాడడానికి కాదు, మేము ఇంజనీర్లతో మాట్లాడినాం, కాంట్రాక్టర్లతో మాట్లాడినాం. ఇసుక మొత్తం పోయిన తర్వాత హాలో అయ్యి మొత్తం ఇట్లా తేలుంది అది. పైగా ఏదైతే చెక్ డ్యామ్ కట్టారో ఆ చెక్ డ్యామ్లో ఎక్కడ కూడా స్టీల్ వాడలేదు. మీరు బాగా గుర్తుంచుకోవాల్సిన అవసరం, ఎక్కడ స్టీల్ వాడలేదు. స్టీల్ వాడితే స్ట్రెంథన్గా ఉండేది, అది నిలబడి ఉండేది. కానీ స్టీల్ వాడలేదు. ఒక బ్రిడ్జ్ గాల్లో నిలబడుతుంది, దాంట్లో స్టీల్ ఉంటుంది. ఇది ఇసుక మీద కేవలం కంకర, ఇసుక, సిమెంట్ బేస్ చేసుకొని మాత్రమే కట్టినటువంటిది. నాసి రకమైన పనులు, ఓ ప్రణాళికబద్ధంగా లేనటువంటి పనులు, ప్రణాళిక లేనటువంటి పనులు చేసి ఇవాళ కాంగ్రెస్ నాయకులు అంటే ఊరుకోము. మా నాయకుల మీద, మా కార్యకర్తల మీద హుజురాబాద్లో జమ్మికుంటలో కేసులేని మీరు కాలే ఇసుక అమ్ముకున్న దొంగలు మీరు. ఇవాళ మాట్లాడితే ఇంకా కలెక్టర్ దగ్గర పోయి కంప్లైంట్స్ చేయటం. ఎన్నికలు ఉన్నాయి కదా, స్థానిక సంస్థల ఎన్నికల్లో లాభం పొందాలని చెప్పి నియోజకవర్గంలో ఉన్నటువంటి టీఆర్ఎస్ వాళ్ళని గెలిపించుకోవాలని ఒక పన్నాగం. ఈ తప్పులు ప్రచారం చేస్తూ ఇంకెన్ని రోజులు పబ్బం గడుపుకుంటారు? అన్ఎక్స్పెక్టెడ్గా బ్లాక్మెయిల్ చేసి ఎమ్మెల్యేగా గెలిచినటువంటి ఎమ్మెల్యే మాటలు పట్టుకొని మంత్రులు మీరు రావటం అసలే అసహ్యం వేస్తుంది మిమ్మల్ని చూస్తూ ఉంటే. వీళ్ళ పది సంవత్సరాలు పరిపాలించింది, వీళ్ళే ఇసుక దొంగతనం చేసిన వీళ్ళ, నీ సంతోష్రావు చేసిన దొంగతనం, నీ కేటీఆర్ రేసింగ్లో చేసిన దొంగతనం, మొన్నటిదాకా మీ ఆడబిడ్డ మీ కవిత లిక్కర్లో చేసిన దొంగతనం, మీ కేసీఆర్ ప్రాజెక్టులో చేసిన దొంగతనం. దొంగలు ఎవడని అడుగుతున్నా. రెండు సంవత్సరాల నుంచి రేవంత్ రెడ్డి గారి పరిపాలనలో, మా మంత్రుల పరిపాలనలో, మా ఎమ్మెల్యేల పరిపాలనలో ఒక స్కామ్ చూపించండి, ఎక్కడైనా ఇసుక అమ్ముకున్నట్టు చూపించండి, ఇంకేదన్నా అమ్ముకున్నట్టు చూపించండి. తెల్లవారు లేస్తే అదనపు లోడ్లతో గంగుల కమలాకర్ లారీలు పోతాయి. ఈయన వచ్చి మాట్లాడతాను నేను ఇట్లా కూలిపోయింది అట్లా కూలిపోయిందని. ఈయన పోయి కలెక్టర్ కంప్లైంట్ చేస్తుండు గంగుల కమలాకర్ ఎదురుగా కూర్చొని, సిగ్గు లేకుండా బుద్ధి లేకుండా. తెల్లారేస్తే నీ లారీలు పోతున్నాయి ఓవర్లోడ్ తోటి గ్రానైట్లు వేసుకొని. దేనికి సమాధానం చెప్తావు నువ్వు? బాధ్యత గల వ్యక్తివి, మాజీ మంత్రివి, నువ్వు మాట్లాడే మాట్లాడు, నువ్వు చేసే కథలు అవి. ఓ తెలివి తక్కువ ఎమ్మెల్యేని పట్టుకొని ఆ ఎమ్మెల్యే నిరాధారమైనటువంటి ఆరోపణలు చేస్తూ ఉంటే వాటికి వత్తాసు పలుకుతున్నటువంటి మంత్రులను చూస్తే అసహ్యం వేస్తుంది, సిగ్గేస్తుంది. ఇది ముమ్మాటికి బి బీఆర్ఎస్ కట్టినటువంటి నాణ్యత ప్రమాణాల లోపాలతోటే కూలినటువంటి చెక్ డ్యామ్ అది. దాన్ని కాంగ్రెస్ నాయకులకు లేకపోతే కాంగ్రెస్ కార్యకర్తలకు ఆపాదిస్తే ఊరుకునేది లేదు. ఇసుక కాంట్రాక్టర్లని, ఇసుక దొంగల్ని, జీరో ఇసుక వ్యాపారుల్ని రెచ్చగొట్టి వ్యాపారం చేసి రోడ్లు పాడు చేసినటువంటి ఘనత మీది. ఇంకొకసారి కాంగ్రెస్ నాయకుల్ని కనుక ఏమన్నా మాట్లాడితే ఖబర్దార్ కౌశిక్ రెడ్డి, ఆ మంత్రులు సోయి తెచ్చుకోండి, అనవసరంగా ఆయన వెంబడి తిరిగి మీకున్నటువంటి ప్రతిష్టను దిగదార్చుకోకండి. లేకపోతే పది సంవత్సరాలు ఈ రకమైనటువంటి వైఖరితోటే మీరు పరిపాలన చేసినట్టు ప్రజలు అర్థం చేసుకోవాల్సినటువంటి పరిస్థితి వస్తుందని ఇంకొకసారి ఇంకొకసారి కాంగ్రెస్ నాయకుల పేరుతో చెక్ డ్యామ్ సంబంధించినటువంటి విషయాల్ని కాంగ్రెస్ కార్యకర్తలకు కానీ నాయకులకు కానీ కంటగడితే ఖబర్దార్ బాగుండదని చెప్పి హెచ్చరిస్తూ, మీరు చేసేటువంటిది మొత్తం కూడా ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి ఇప్పుడు జరగబోతున్నటువంటి సర్పంచ్ ఎన్నికలు, స్థానిక సంస్థల ఎన్నికల విషయంలో కాంగ్రెస్ను దెబ్బతీయాలని, లబ్ధి పొందాలని చేస్తున్నటువంటి కుట్ర మాత్రమే ఇది. ఎట్టి పరిస్థితుల్లో కాంగ్రెస్ అందిస్తున్నటువంటి, ముఖ్యమంత్రి గారు అందిస్తున్నటువంటి, ప్రభుత్వం అందిస్తున్నటువంటి అన్ని పథకాలకి ప్రజలు సంతోషంగా ఉన్నారు. దానివల్ల రానున్నటువంటి రోజుల్లో రేపు జరగబోతున్నటువంటి పోలింగ్లో కాంగ్రెస్ గెలుస్తున్నటువంటి భయంతో ఈ రకమైనటువంటి ఆరోపణలు చేస్తూ ఉన్నారు. తప్పకుండా గ్రామాలలో, నియోజకవర్గంలో ఉన్నటువంటి గ్రామాల్లో కాంగ్రెస్ విజయకేతనం ఎగరేస్తుంది. ప్రతి గ్రామంలో కాంగ్రెస్ సర్పంచులు అభ్యర్థులు గెలుస్తారని చెప్పి విశ్వాసం వ్యక్తం చేస్తూ కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు అధైర్యపడాల్సిన అవసరం లేదు. ఎక్కడికక్కడిగా బీఆర్ఎస్ చేస్తున్నటువంటి ఈ ఆరోపణలను తీవ్రంగా ఖండించాల్సినటువంటి అవసరం ఉందని మీ అందరికీ తెలియజేస్తూ, మరోసారి ఇద్దరు మంత్రుల్ని, ఎమ్మెల్యేని ఈ రకమైనటువంటి చౌకబారు ఆరోపణలు, నిరాధారమైనటువంటి ఆరోపణలు, అసత్య ఆరోపణలు కనుక చేస్తే భౌతిక దాడులకు దిగాల్సి వస్తుందని చెప్పి తెలియజేస్తూ మరోసారి హెచ్చరిస్తూ.